నేను ఒక సంఘటన కల్లారా నాలుగైదు సార్లు చూశాను. ఒకసారి చూసింది కాదు. ఇలా కూడా ఉంటారా ఆడవాళ్లు అనుకున్నా. ఇంటికి వచ్చినవాళ్లని పంపించటానికి నెలసరి వచ్చిందని ఒక మూల కూర్చోవచ్చు. మెయిన్ ఆడదే అలా కూర్చుంటే, వండి పెట్టేది అలా కూర్చుంటే, వాళ్ల డబ్బులతో వాళ్లే హోటల్లో తెచ్చుకుని వీళ్ళు ఇంట్లో తినేలాగా ఏర్పాటు చేస్తారు కొంతమంది ఆడవాళ్లు. ఇంకో రకం చుట్టాలు వచ్చినప్పుడే నాకు ఆ పెళ్లి ఉంది, నాకు ఈ పెళ్లి ఉంది, గృహప్రవేశం ఉంది, మాకు దగ్గర చుట్టం ఖచ్చితంగా వెళ్ళాలి, మీరు వస్తారా, పెళ్లి భోజనం చేద్దాం అంటారు. అలాగా 3-4 రోజులు గడుపుతారు. ముఖ్యంగా ఇక్కడ ఇంటి ఇల్లాలు ఇంట్లో ఉండదు. అన్నీ మొగుడికి అప్పజెప్పేస్తాది. మొగుడేమో నాకు వంట ఏమీ రాదు, మీరేమైనా చేసుకుంటారంటే చేసుకోండి వచ్చిన చుట్టాలకు చెబుతూ ఉంటాడు. ఇంకో రకం ఆడవాళ్లు కూడా ఉన్నారు. కరెక్ట్గా భర్త తరఫు వాళ్లు వస్తున్నారు అనగా ముందుగా తెలుస్తుంది కదా, ఒంట్లో బాలేదని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. సిలేన్ బాటిల్స్ కూడా ఎక్కించుకుంటారు. ఇక్కడ విచిత్రమేంటంటే మొగుడు కూడా సహకరిస్తాడు. ఇన్ని వేషాలు వేస్తున్న పెళ్ళాంని మొగుడు సహకరిస్తాడు.